హాయ్ అండి, welcome to K V fashion అండి. ఈ వీడియోలో ప్యూర్ జార్జెట్ శారీస్ అయితే చూపిస్తున్నాము. ప్యూర్ జార్జెట్ అండి. ఇది గ్రీన్ కలర్తో అయితే వస్తుంది. పేస్టల్ గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్. కిందేమో బోర్డర్ కూడా వస్తుంది. పళ్ళు, శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్స్ అయితే శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్స్ అయితే వస్తుందండి. ఫ్లవర్ డిజైన్ అయితే శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ రన్నింగ్లో బ్లౌజ్ వస్తే వస్తుంది. హ్యాండ్స్కి అయితే బార్డర్ వస్తుందండి. ఇదేమో ఎల్లో, మెంతి ఎల్లో అంటారు కదా, ఆ కలర్తో అయితే వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్స్ అయితే ఇలాగే ఉంటుంది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చాడండి. రన్నింగ్ బ్లౌజ్ అయితే హ్యాండ్ పర్పస్ కూడా బార్డర్ అయితే వస్తుంది. కింద వీవింగ్ బార్డరేనండి వచ్చేది. ఆల్ ఓవర్ డిజైన్స్ మొత్తం ఇలాగే ఉంటుంది. Five fifty rupees shipping extra అయితే పడుతుందండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఎక్కడికైనా చేస్తాము. మనది గుంటూరు అండి. రీసెంట్గానే స్టార్ట్ చేసాము. ఇది ప్యూర్ వైట్ శారీస్. శారీ మొత్తం డిజైన్ అయితే ఇలాగే వస్తుంది. పళ్ళు, బా హ్యాండ్స్కి బార్డర్ అయితే వస్తుంది. రన్నింగ్లోనే బ్లౌజ్ అయితే ఇచ్చాడు. శారీ మొత్తము ఆల్ ఓవర్ శారీ డిజైన్స్ అయితే ఇలాగే ఉంటుందండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాం. డిటిడిసి ఇండియా పోస్ట్ అవైలబుల్గా ఉంది. ఇది ఆనియన్ పింక్ షేడ్తో అయితే వస్తుంది శారీ డిజైన్ అనేది. షేడ్ ఆనియన్ కలర్ అండి. ఆనియన్ కలర్ అంటారు కదా, ఆ కలర్ డిజైన్ అయితే ఇలా ఉంటుంది. ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది. అన్ని శారీస్కి అయితే రన్నింగ్లోనే బ్లౌజ్ అయితే ఇచ్చాడు. రన్నింగ్లో బ్లౌజు. శారీ డిజైన్ మొత్తం ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. ఇది బ్లూకి పింక్ కలర్తో బార్డర్ అయితే వస్తుంది. అటాచ్ బార్డర్ కాదండి, వీవింగ్ బ్లౌజ్ వీవింగ్ బార్డర్ అయితే వస్తుంది. శారీ కింద గ్రీన్ కలర్ బార్డర్ అయితే వస్తుందండి. శారీ మొత్తం ఇలాగే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అయితే బ్లూ కలర్ శారీ అయితే వస్తుంది. గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చాడు. రన్నింగ్ బ్లౌజ్ ఇస్తారండి. బార్డర్ హ్యాండ్స్కి బార్డర్ అయితే వస్తుంది. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. ఈ శారీకి ఈ శారీ చూడండి, ఎక్సలెంట్గా రత్నావాల బ్లూ అంటారు కదా, ఆ బ్లూ షేడ్తో అయితే వస్తుంది. పింక్ కలర్ బార్డర్ అయితే వస్తుందండి. బ్లౌజ్ అయితే పింకే ఇచ్చాడు. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చాడు. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ప్యూర్ జార్జెట్ శారీ అండి. జార్జెట్ శారీ అయితే వస్తుంది. డైలీ వేర్కి బాగా ఉంటుంది. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. రీసెంట్గానే స్టార్ట్ చేసాము.
ఇది బ్లూ అండి, బ్లూ వంకాయ కలర్ అంటారు కదా, ఆ కలర్తో అయితే కింద బార్డర్ అయితే పింక్ కలర్ బార్డర్తో అయితే ఇచ్చాడు. పింక్ కలర్ బ్లౌజే ఇచ్చాడండి. దీనికి కూడా హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే ఉంటుంది. హ్యాండ్ పర్పస్ బార్డర్ శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్స్ అయితే ఇచ్చాడు. వంకాయ కలర్ శారీ అయితే ఇచ్చాడు. ఇది వైన్ కలర్ అండి, వైన్ కలర్తో శారీ అయితే ఇచ్చాడు. బార్డర్ కూడా ఉంటుంది. కింద ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. రన్నింగ్ బ్లౌజ్ కూడా ఉంటుంది. చిన్న చిన్న బొటాస్తో అయితే ఇచ్చాడు. శారీ మొత్తం చిన్న చిన్న బొటా, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి pink, pink grey colour border అయితే ఇచ్చాడు. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్స్ అయితే ఇలాగే ఉంటుంది. బ్లౌజ్ రన్నింగ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే. నెక్స్ట్ నెక్స్ట్ శారీ అండి, వంకాయ కలర్తో అయితే ఇచ్చాడు. రన్నింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చాడు. Sari five fifty rupees free షిప్పింగ్లో అయితే వస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాను.